నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని మాటేగాం ఉన్నత పాఠశాలలో సౌకర్యాల కొరవతో విద్యార్థులకు ఇబ్బందులు తప్పడం లేదు. ఎన్నో ఆశలతో పాఠశాలకు వస్తున్న విద్యార్థులకు సౌకర్యాల లేమితో అవస్థలు పడుతున్నారు. పాఠశాలకు ప్రహరీ గోడ, ఆట స్థలం, మెరుగైన భోజనం వంటి సమస్యలు విద్యార్థులకు ఎదురవుతున్నాయి. గతంలో వచ్చిన నిధులతో పాఠశాలకు రంగులు, మిగతా మైనర్ పనులను చేపించామని, పాఠశాలకు మరిన్ని నిధులు విడుదల చేస్తే విద్యార్థులకు మెరుగైన విద్యను అందిస్తామని ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు రమణారావు కోరారు. ప్రభుత్వ పాఠశాలలపై విద్యార్థుల మక్కువ పెరుగుతోందని, ఈ క్రమంలో ప్రభుత్వం మరింత చొరవ తీసుకుని పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనకు కృషి చేయాలని కోరుతున్నారు.
పంపేసినాము.
తినుగా కట్టాల తిను. అంగన్వాడి.
ఎంత?
కిరాణా సామానం, నూనె డబ్బాలు, ఉప్పు సంచి, పప్పు, పెసరపప్పు, తొగరపప్పు ఇవన్నీ తెచ్చినాం.
ఎంత అయింది బాకీ?
35,000 బాకీ ఉన్నది ఆడ.
ఇస్తున్నాడా కిరాణా షాప్ వాడు?
ఆడ కిరాణా షాపులా ఇచ్చిండు సారు.
ఇస్తున్నాడా ఇంకా?
మొన్న పానం మీద ఇచ్చిండు. ఏం చేస్తావు? తొగరపప్పు, పెసరపప్పు.
ఏమంటున్నాడు మరి ఇప్పుడు? కిరాణా దుకాణంలో ఏమంటున్నాడు?
మీరు పైసలు ఎన్నడు కడతారంటున్నారు. ఎటు ఇయ్యాలి సారు? తెచ్చి వచ్చినాక కడతాం మేము నాన్న, ఎప్పుడు రాగానే నీకు తెచ్చిస్తామని అన్నాము. ఎటు ఇయ్యాల? దుకాణం పోయినాక రాగానే కట్టిస్తామని అన్నాం. ఏం చేస్తాం ఇక? సంది 2 సార్లు కూడా రాలే మాకు.
చెప్పమ్మా, చెప్పు, పైసలు వస్తలేవని.
ఎన్ని పైసలు రావాలా?
మరి మా మీరు కట్టిన సంది గుడ్ల పైసలు లేవు, అంట పైసలు లేవు, మన 10th class 9 తరగతుల్లో లేవు.
ఎన్ని పైసలు రావాలి?
ఎటు చేయాలో చెప్పండి మీరు.
జీతాలు వస్తున్నాయా?
జీతాలు ఏడ రాక, జీతాలు కూడా రాకొచ్చినాయి. లేదు సారు, ఒకసారి వచ్చినాయి.
ఎప్పటి నుంచి వస్తలేవు?
ఆ చేత అన్నం బియ్యం మంచిగా లేవు
బియ్యం మెత్తగా ఇయ్యాల.
కొత్త బియ్యం
సార్. మొన్నటి సార్ ఇట్టనే కట్టిన, ఇప్పుడు వచ్చిన బియ్యమే సైడ్.
కొత్త.
కొత్త బియ్యం ఇస్తున్నా బియ్యం.
కొత్త బియ్యం అవు సారు, పానం పట్టు మాకు.
మస్తు ఇంకా గంట నానబెడుతున్నాం.
పిల్లలు కష్టంతో తింటున్నారు పాపం.
కష్టంతో తింటున్నారు సారు, మాకు కూడా కష్టం అవుతున్నది సారు.
అది కలప మళ్ళీ కొంచెం కలుపుకుంటే కింద మాడబడుతున్నది.
అడగడుతుంది నెవ్వకొచ్చిన బియ్యం ఇట్లా కరకరకర ఉడుకుండా మీద వేస్తే అన్నం.
కొంచెం పలుకు మీద దించుదామంటే కచ్చి పక్క అవుతుంది.
పాఠశాల మాటేగాం, మండల్ భైంసా, జిల్లా నిర్మల్. నేను ఇక్కడ ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. నా పేరు బివి రమణారావు. వాస్తవంగా భైంసా మండలంలో మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు మా పాఠశాలలో గత 3 సంవత్సరాల నుంచి సిక్స్త్లో, ఎయిత్లో ఇంగ్లీష్ మీడియం వర్షన్ ప్రారంభించి ఈ సంవత్సరం 10th class విద్యార్థులు ఇంగ్లీష్ మీడియంలో పరీక్షలు రాయబోతున్నారు. ముఖ్యంగా ఈ పాఠశాల ఒక మంచి ప్లేస్లో ఉంది. మళ్ళీ నేషనల్ హైవేకు దగ్గర ఉండింది. స్ట్రెంత్ పెంచేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ఇక్కడ మాటగాం గ్రామానికి చుట్టుపక్కల ఆమ్లెట్ విలేజెస్ ఉన్నాయి. కానీ కొంత అకామిడేషన్ ఇబ్బంది కానీ ఉంది. ఒక 2 క్లాస్ రూమ్ల, 3 క్లాస్ రూమ్ల కొరత ఉంది. మళ్ళీ ముఖ్యంగా రోడ్డుకు దగ్గర ఉండడం వలన మొన్న అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా కొన్ని మైనర్ రిపేర్స్ చేయించుకోవడం జరిగింది. అందులో కలరింగ్ కానీ, ఎలక్ట్రిఫికేషన్ కానీ, గర్ల్స్ టాయిలెట్ కానీ, బాయ్స్ టాయిలెట్ కానీ ఇవన్నీ కొంతవరకు మెరుగైనప్పటికీ ముఖ్యంగా ఇప్పుడు అత్యవసరం ఏంటిదంటే కాంపౌండ్ వాల్ ఒకటి, రెండవది డైనింగ్ హాల్ అయితే ఇంకా పిల్లలకు కొంత సౌకర్యంగా ఉండి ఇటు బాలికలకు కానీ ఇటు బాలురకు కానీ కొంత అన్ని సౌకర్యాలు లభించినట్టు అవుతుంది. కాబట్టి మేము ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇలాంటి సౌకర్యాలన్నీ కల్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం.